హాయ్, హలో, నమస్తే, welcome to Pranavi Creations. Capsicum చూడ్డానికి చాలా బాగుంటాయి, కానీ తినడానికి అందరూ ఇష్టపడరు. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. పప్పులు, జీలకర్ర, ఉప్పు, కారం ఇవన్నీ ఫైన్ పేస్ట్ చేసుకొని నేను పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఇలా నాలుగు ఒప్పులు చేసి ఆ పొడినంతా కూడా ఆ పొడినంతా ఇలా ఈ ఒప్పుల్లో పెట్టేసుకొని మనం ఒక బాండ్లీ తీసుకొని అందులో నూనె వేసి, కావాలంటే పోపు గింజలు వేసుకోవచ్చు, వేసుకున్న అవసరం లేదు. కొంచెం ఒక మామూలు కంటే ఒక స్పూన్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇలా కరివేపాకు వేసుకొని ఇలా మనం తయారు చేసుకున్న క్యాప్సికమ్ అంతటి కూడా గోళం అంతా ఇలా వెడల్పుగా పెట్టి మనము దీన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా గోళంలో అంతా సర్దుకొని మూత పెట్టేస్తే మనం నాలుగైదు నిమిషాలు తర్వాత మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసుకోవాలండి. ఇవి ఇంకో వైపుగా కూడా మనము తిప్పుకుంటే అక్కడ కూడా మెత్తబడతాయి. ఇలా రెండు మూడు సార్లు చేసామనుకోండి బాగా మెత్తబడిపోతాయి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, జస్ట్ ఒక పది నిమిషాల్లోనే ఇవి మెత్తబడిపోతాయి. మనము ఇలా తిప్పుకోవాలండి, టర్న్ చేసుకుంటూ ఉంటే తొందరగా మెత్తబడతాయి అన్నమాట. ఈ క్యాప్సికం ఫ్రై చపాతీలోకి కానీ మనం పప్పన్నం చేసుకున్నాం అనుకోండి, సైడ్ తాలింపుగా సైడ్ డిష్ లాగా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా వచ్చినప్పుడు కూడా త్వరగా అయిపోతుంది వంట కూడా. ఇలా రెండు మూడు సార్లు ఇలా టర్న్ చేసుకుంటే చాలండి, ఇవి తొందరగా మెత్తబడిపోతాయి. ఇలా మెత్తబడిపోయిన వాటిని అన్నింటినీ ఇలా ఒకసారి చూసుకొని మనం మిగిలిపో మన దగ్గర ఇంకా పప్పుల పొడి అది మిగిలి ఉంది కదండి, అదంతా కూడా కొంచెం పసుపు వేసి లాస్ట్ పసుపు వేసి ఇలా పూర్తిగా మన పప్పుల పొడిని అంతా కూడా వీటి మీద చల్లేసుకుని కలిపెట్టేసుకుంటే అక్కడ మిగిలిపోయిన ఆయిల్ అంతా కూడా ఆ పప్పుల పొడి పీల్చేసుకొని ఆయిల్ ఏమీ కనపడదండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you, thanks for watching. Enjoy.